హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో సామాన్ అంతా బయటకు తీసి చదురుతున్నా. సజ్జ మీద ఉన్న సామాను కూడా తీసి సజ్జ మీద మొత్తం ఊడవాలని ఇలా నిర్ణయించుకున్నా. చూడండి, ఇవి బల్లి గుడ్లేనా లేదు అంటే ఏమైనా వేరే గుడ్లా చూడండి. దగ్గరికి అయితే జూమ్ చేసి అయితే తీస్తున్నా. మా పాప మా భార్య అయితే మా అత్తగారి ఇంటికి అయితే వెళ్ళారు. ఇక వాళ్ళు వచ్చే వరకు అయితే మన ఇంట్లో చెత్త చెత్త ఉన్నది అదంతా బూజు గీజు ఏది ఉన్నా కానీ మొత్తానికైతే క్లియర్ చేసి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు రాగానే కొంచెం క్లీన్గా ఉన్నదనుకో, మన ఇంట్లో చిన్న పాప ఉన్నది కాబట్టి కొంచెం దుమ్ము బల్లి పాత్ర ఏది ఉన్నా కానీ తీసేస్తే కొంచెం పిల్లలకు కూడా బాగుంటుంది. మనం ఏంటంటే కొంచెం ప్యాన్కున్న దుమ్ము కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, నేను సజ్జ మీద అయితే సామాన్లు అయితే కిందికి తీస్తున్నా. సజ్జ మీద ఏ సామాన్ అయితే ఉన్నదో అది కింద పడేసి చీపురుతోనైతే ఊడుస్తా. ఒకటి గుర్తు పెట్టుకోర్రి, మన ఇంట్లో అయితే ఏర్పడకుండానే దుమ్ము ఏరుతుంది. మనం వారానికి ఒక్కసారికైనా నెలకొక్కసారికైనా ఒకసారి దులుపుకున్నాం అనుకో, మనకు దుమ్ము కూడా క్లియర్గా ఉంటుంది, మన ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుంది. మనం ఏంటంటే కొంచెం దులుపుకోక నెగ్లెక్ట్ చేసినాం అనుకో, మన పిల్లలకు మనం ఫ్యాన్ వేయంగానే దుమ్మంతా చుట్టుపక్కల ఉన్న దుమ్మంతా మన ముక్కులకు పోయి మనకు దగ్గు జలుబు ఇట్లా ఏర్పడతాయి. మనం ఇల్లునైతే ఎప్పుడైతే శుభ్రంగా ఉంచుకుంటామో అప్పుడు మనకు కూడా బాగుంటుంది. మనం శుభ్రంగా ఉంచుకోక మన ఏర్పడకుండానే మన ముక్కులకు దుమ్మంతా వెళ్ళి మనం జలుబు బారిన పడతాం. అట్లాగే మన పిల్లలకు కూడా జ్వరాలు వచ్చుడు అదొకటి ఇదొకటి ఇట్లా అవుడు జరుగుతుంది. మనం ఎప్పుడైతే మనం దేవాలయం లెక్క ఒక ఎప్పటికీ శుభ్రంగా ఉంచుకొని ఇల్లును క్లీన్గా ఉంచుకుంటామో అప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, నేనైతే సజ్జెక్కి మొత్తం ఊడవడం అయితే జరుగుతుంది. సజ్జ మీద వాటర్ కూడా కొట్టి మొత్తం క్లీన్గా అయితే కడిగి మళ్ళీ కింద ఉన్న సామాన్ అంతా అయితే మళ్ళీ దాని మీద అయితే చదురుతా. బల్లి పాత్ర చూడుర్రి బాగున్నది. చీపురుతోనైతే నేనైతే మొత్తం క్లీన్ చేస్తున్నా. మీ ఇంట్లో కూడా ఇట్లా బల్లి పాత్ర గిట్లా ఏమన్నా ఉంటే కనీసం ఒక నెలకొక్కసారైనా ఇట్లా దులుపుకోర్రి. క్లీన్గా దులుపుకున్నాడు అయిపోయిన తర్వాత అయితే చీమల బల్పం అయితే తీసుకున్నా. చీమల బల్పంతోనైతే సజ్జ మీద మొత్తం అయితే రాస్తున్నా, అక్కడికి ఇక్కడికి అయితే రాస్తున్నా. ఎందుకంటే మనం సామాను పెడతాం కాబట్టి సామాను పెట్టే ముందే చీమల బల్పం రాసుకున్నాం అనుకో, బై మిస్టేక్లో ఎప్పుడైనా మనం ఏమైనా వస్తువులు ఏమన్నా పైన తీపి అయినా ఏదైనా సంథింగ్ ఏదైనా పెట్టినాం అనుకో. ఇక బల్పం అయితే రాసేసిన. ఇప్పుడైతే మన ఇంట్లో ఉన్న చెత్తనైతే కింద పడేసినాం కదా, దాంట్లోకెళ్ళి వెళ్ళిన చెత్త అయితే మొత్తం దగ్గరికి అనుకొని ఊడిసి ముట్టిలో అయితే ఎత్తుతున్నా. ఫుల్ ఇంట్లోకి వెళ్ళి అయితే ఫుల్ చెత్త అయితే రావడం జరిగింది. బూజు అది ఇది అయితే చాలా రావడం అయితే జరిగింది. దగ్గరికని అదంతా అయితే చెత్తనైతే నేనైతే ముట్టిలో అయితే ఎత్తిన. ఒకసారి అయితే చూడండి, ఫుల్ అయింది. ఇక ముట్టి అయితే నిండింది. ఇక నెక్స్ట్ మనం అయితే ఇల్లు అయితే కడుగుదాం. సర్ఫ్ అయితే పోస్తాను బకెట్ల. సర్ఫ్ పోసి మంచిగా దాంట్లో అయితే చేతి పెట్టి కలిపి ఇక మనం నురుగు వచ్చిన తర్వాత మొత్తం అటు ఇటు ఇక మొత్తం బకెట్లో నీళ్ళన్నీ ఒడిసేదాకా చల్లి ఇక చీపురు అందుకొని అయితే పస పస అయితే నేనైతే రాకుతున్నా.
ఇక బయట అయితే కుర్చీలా నేనైతే చెద్దర్లు అవి ఇవి అయితే అన్ని బయట పెట్టిన. ఇక చూడండి, నేను కడుగుడు అంతా అయిపోయిన తర్వాత అయితే మా ఇంట్లోకి అయితే జెర్రీ అయితే వచ్చింది. ఆ జెర్రీని అయితే చంపుతున్నా, ఒకసారి చూడండి. విషపూరితమైన జీవులు వస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూడండి, ఇక నేనైతే మా పాపను మా మిస్సెస్ని అయితే తీసుకురావడానికి జరుగుతుంది మా అత్తగారి ఇంటికాడ నుంచి అయితే. మా అత్తగారి ఇంటికాడ అయితే పడుకుంది, మళ్ళీ ఇంటికి లేచి చూసే వరకు అయితే మా ఇంటికాడ అయితే ఉన్నది. ఇలా జరుగుడు కామన్ మాకు ఎప్పటికీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే లైక్ అయితే కొట్టండి. Bye bye.